హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో Y S R Congress party M L A Pinnelli Ramakrishna Reddy video ఒకటి చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారింది, హల్చల్ చేస్తోంది. ఆయన macharla నియోజకవర్గంలోని పాల్వాయి అనే గ్రామంలో ఈవీఎంని ధ్వంసం చేస్తున్న వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోలో దృశ్యాలు చూసిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇంకా ఎందుకు పోలీసులు అరెస్టు చేయలేదు అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయలేదో ఎవరికీ అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. అయితే ఈ వీడియోలో ఆయన ఈవీఎంలు విధ్వంసం చేయడం స్పష్టంగా కనపడుతున్నప్పటికీ దానిపైన వారం రోజులుగా చర్య ఎందుకు ఈసీ తీసుకోలేదు అనేది కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత దీనికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం, ఆ ఈవీఎంలు ధ్వంసం చేయడం వెనక రీజన్ వేరే ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున రిగ్గింగ్ చేస్తోంది. రిగ్గింగ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లను అక్కడ నుంచి పంపించేసింది. పంపించితే పంపించడం మాత్రమే కాదు, వారిపై దాడి చేసింది. అక్కడ దాడి విషయం తెలుసుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడికి వెళ్ళి వాళ్ళపైన దాడి జరిగిన దృశ్యాలు చూసిన తర్వాత మా కార్యకర్తలను బయటికి పంపించి లోపల మీరు రిగ్గింగ్ చేస్తారా అని ఆవేశంతో లోపలికి వెళ్ళి ఈవీఎంని పగలగొట్టారు అనేది వైసీపీ చెప్తున్న మాట. బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు అక్కడ ఈవీఎం ధ్వంసం తర్వాత పిన్నెల్లితో పాటు ఉన్న కార్యకర్తలపైన టీడీపీ నాయకుడు వెళ్ళి అక్కడ దాడికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత అతనిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడి చేశారు, ఆయన తల పలగొట్టారు అంటూ తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే Telugu Desam party Y S R Congress party issue కాదు ఇది, ఇది election commission ఇష్యూ. నాకు ఇక్కడ ఉన్న డౌట్స్, నాకు నాకు ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ ఏంటంటే, ఈ వీడియో ఈ నెల పదమూడవ తారీఖున ఉదయం పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో రికార్డ్ అయింది. ఈ వీడియోలు అక్కడ రావడానికి కారణం election commission ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు. ప్రైవేటు వ్యక్తులు ఎవరో షూట్ చేసిన వీడియో ఇది కాదు. election commission ఆధ్వర్యంలో వెబ్ క్యామ్లో రికార్డ్ అయిన వీడియో ఇది. వెబ్ క్యామ్స్ ఎందుకు పెడతారు అంటే, వెబ్ క్యామ్స్ ద్వారా election commission విజయవాడలో కూర్చొని, లేకపోతే జిల్లా కేంద్రంలో కలెక్టర్ కూర్చొని, లేకపోతే నియోజకవర్గాలకు సంబంధించిన ఆర్ఓ కానీ నేరుగా వీడియోలో చూస్తూ ఉండవచ్చు. ఏ బూత్లో పరిస్థితి ఎలా ఉంది, ఏ బూత్లో పోలింగ్ ఎలా జరుగుతుంది, ఏ బూత్లో అయినా పోలింగ్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనేది నేరుగా రిటర్నింగ్ ఆఫీసర్లు చూడడానికి సంబంధించిన అవకాశం ఉండేలా వెబ్ కాస్టింగ్ని ఏర్పాటు చేస్తారు. వెబ్ కాస్టింగ్ అంటే కంటిన్యూస్గా లైవ్ నడుస్తూ ఉంటుంది. ఆ బూత్లో జరిగే ప్రతి యాక్టివిటీ నేరుగా election commission అధికారులకు తెలుస్తుంది. అలా తెలవడం కోసం ఏర్పాటు చేసిన కెమెరాలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన వీడియో రికార్డ్ అయింది. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, పదమూడవ తారీఖు ఉదయం పదకొండుకో పన్నెండుకో ఈ వీడియో రికార్డ్ అయితే ఆ రోజు election commission అధికారులు ఈ వీడియో చూడలేదా? ఎందుకు చూడలేదు? చూసినప్పుడు ఆ బూత్లో మళ్ళీ రీపోలింగ్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది కదా, ఆ ప్రయత్నం ఎందుకు election commission అధికారులు చేయలేదు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన ఈ వీడియో షూట్ అయిన తర్వాత, ఆయన ఈ ఘటనకు పాల్పడ్డ తర్వాత దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు ఆయన macharla లోనే ఉన్నారు. ఎందుకు ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేయలేదు? ఆయన అరెస్టుకు సంబంధించిన చర్యలు ఎందుకు election commission తీసుకోలేదు? వారం పది రోజుల పాటు ఈ వీడియోని రహస్యంగా election commission ఎందుకు ఉంచింది?
election commission లైవ్లో ఈ వీడియో చూస్తూ కూడా అక్కడ అధికారులకు ఏ రకమైన గైడెన్స్ ఇచ్చింది? ఆ తర్వాత మళ్ళీ అక్కడ పోలింగ్ కంటిన్యూస్ అయ్యేలా ఎందుకు చర్యలు తీసుకున్నారు? రీపోలింగ్ జరపడానికి సంబంధించి ఇంకో పొలిటికల్ పార్టీ వచ్చి మీకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరమే లేదు కదా. అక్కడ ఈవీఎం ధ్వంసం అయిపోయిన తర్వాత పదకొండుకో పన్నెండుకో ఈవీఎం ధ్వంసం అయితే ఆ సమయానికి అక్కడికి చాలామంది ఓట్లు వేసి ఉంటారు. సో అక్కడ ఖచ్చితంగా రీపోలింగ్ జరపాలి. దానికి ఇంకొకరి కంప్లైంట్ తోటి ఎలక్షన్ కమిషన్కి పని లేదు. election commission repolling సంబంధించి ఆదేశించి ఉండాల్సింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క చోట కూడా రీపోలింగ్కి election commission ఎందుకు వెళ్ళలేదు? ఇది విధ్వంసం అనిపించలేదా? ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం అని ఎలక్షన్ కమిషన్కి అనిపించలేదా? ఈవెన్ పోలీసులకు ఎందుకు డైరెక్షన్ ఇవ్వలేదు? నేను పోలీస్ అధికారులు కూడా అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఈవీఎంలు పగలగొట్టిన అంశం పోలీస్ అధికారుల దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు? అంతేకాదు, ఈ ఒక్క ఘటన మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో నాకు గుర్తున్నంత వరకు నేను చూసిన ఎలక్షన్ పోలింగ్ రోజు సరళిని పరిశీలించినప్పుడు, అక్కడ చూసిన ఇన్సిడెంట్స్ చూసినప్పుడు ఆరు నుంచి ఏడు ఏడు ప్రాంతాల్లో ఈవీఎంల ధ్వంసం జరిగింది. ఈవీఎంస్ పూర్తిగా పగలగొట్టిన ప్రాంతాలు ఆరు నుంచి ఏడు ఉన్నాయి. ఈ ఆరు ఏడు చోట్ల కూడా ఈవీఎంలు ధ్వంసం చేసింది ఎవరు? అక్కడ కూడా వెబ్ క్యామ్స్ ఉన్నాయి, అక్కడ కూడా కెమెరాస్ ఉన్నాయి. అక్కడ ఎవరు ధ్వంసం చేశారనే విషయాన్ని ఎందుకు election commission దృష్టి పెట్టలేదు? వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ పగిలిన దగ్గరైనా కనీసం రీపోలింగ్ పెట్టాలనే ఆలోచన election commission ఎందుకు చేయలేదు? వెబ్కాస్టింగ్ పర్పస్ ఏంటి? వెబ్కాస్ట్ చేయడం ద్వారా మీరు కంటిన్యూస్గా మానిటర్ చేయడం కదా. మీరు మానిటర్ చేయడానికి పది రోజుల సమయం ఎందుకు పట్టింది? అది పైగా లైవ్ విజువల్ వస్తుంటుంది కదా మీకు. వీటన్నిటికంటే కాన్స్పిరసీ ఈ వీడియో బయటికి ఎలా వచ్చింది అని, ఈ వీడియోను బయటికి తీసుకొచ్చింది ఎవరు అని. ఈ వీడియో ప్రైవేట్ వ్యక్తులు షూట్ చేసింది కాదు, election commission షూట్ చేసిన వీడియో. ఈ వీడియో బయటికి రావడం వెనుక కాన్స్పిరసీ ఏంటి? ఈ వీడియో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఎందుకు ప్రత్యక్షమైంది? election commission చర్యలు తీసుకోకుండా వీడియో మాత్రం తెలుగుదేశం పార్టీకి ఇచ్చిందా? ఈ ఒక్క వీడియోను మాత్రం తెలుగుదేశం పార్టీకి ఇచ్చిందా? ఆ పరిసరాల్లో ఏర్పాటు చేసిన కెమెరాస్ ఏంటి? అక్కడ ఏం జరిగింది? ఆ వీడియోలు ఏమైపోయాయి? ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మిగతా ఆరేడు చోట్ల కూడా ఈవీఎంల ధ్వంసం జరిగింది, అక్కడ వీడియోలు ఏమైపోయాయి? ఆ వీడియోలు ఎందుకు బయట పెట్టలేదు? ఈవెన్ ఈ వీడియోను కూడా అధికారికంగా election commission ఇలా జరిగింది, ఎమ్మెల్యే ఇలా చేశారని election commission వీడియో రిలీజ్ చేస్తుంటే election commission చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తుందని చెప్పి అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. పూర్తిగా election commission కంట్రోల్లో ఉన్న పరిస్థితుల్లో పూర్తిగా election commission కంట్రోల్లోనే ఉండాల్సిన ఒక వీడియో ఎలక్షన్ కమిషన్కి తెలియకుండా తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్లో ప్రత్యక్షమైంది అంటే ఏమని అర్థం చేసుకోవాలి? election commission ఎవరి కోసం పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి? ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ నిర్వహణ తీరుపైన ఏ స్థాయిలో కంట్రోల్ ఉంది అని అర్థం చేసుకోవాలి? ఈ ఒక్క వీడియో మాత్రమే బయటకు వచ్చి మిగతా చోట్ల ఈవీఎంలు ధ్వంసమైన దగ్గర వీడియో బయటికి రా రాకపోవడం వెనుక రీజన్ ఏంటి?
ఈ వీడియోని బయటకు వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి ఛానల్లో హడావుడి ఏంటంటే ఇమీడియట్గా ఈసీ సీరియస్ అయింది ఈ వీడియో పైన అని. ఏమని సీరియస్ అయిందంట? వీడియోలో ఇలా ధ్వంసం చేయడం ఏంటని ఈసీ ఇప్పుడు సీరియస్ అయిందంట. దుప్పటి కప్పుకొని మొద్దు నిద్రపోతున్నారా పదకొండు రోజులుగా, పది రోజులుగా? సోషల్ మీడియాలోకి వీడియో వచ్చిన తర్వాత ఇప్పుడు చర్యలు తీసుకోమని ఆదేశిస్తారా? వెబ్కాస్టింగ్ పెట్టి కళ్ళు మూసుకొని కూర్చున్నారా కెమెరా టీవీల ముందు? కంప్లైంట్ చేశారు కదా చాలామంది ప్రజాప్రతినిధులు చేస్తున్న కంప్లైంట్, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలామంది చేస్తున్న కంప్లైంట్, పోటీ చేసిన అభ్యర్థులు చేస్తున్న కంప్లైంట్, మేము ఫోన్లు చేస్తే ఎస్పీలు ఫోన్ ఎత్తలేదు, కలెక్టర్లు ఫోన్లు ఎత్తలేదు, డిఎస్పీలు ఫోన్లు ఎత్తలేదు, సీఐలు ఎస్ఐలు కూడా మా ఫోన్లు ఎత్తలేదు అని. వీళ్ళెవరో ఫోన్లు ఎత్తకుండా ఏం చేస్తున్నారు? ఎలా నడిపించింది election commission వాళ్ళని? ఏం చేయమని ఆదేశించారు వీరు? విచారణ అంటూ జరిగితే వీడియో ఎలా బయటకు వచ్చిందో కూడా విచారణ జరగాలి కదా. మిగతా చోట్ల వీడియోల సంగతి ఏంటో కూడా విచారణ జరగాలి కదా. ఈ వీడియో election commission దృష్టిలో ఇప్పటివరకు లేకపోవడం ఏంటి అనే దానిపైన కూడా విచారణ జరగాలి కదా. తొమ్మిది రోజుల క్రితం ఎలక్షన్ జరిగితే ఇప్పటివరకు ఈ వీడియో పైన ఎందుకు election commission చర్యలు తీసుకోలేదు అనేది కూడా విచారణ జరగాలి కదా. సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత election commission రెస్పాండ్ అవ్వడం ఏంటి, ఇప్పటివరకు ఎక్కడ నిద్రపోయారు అనే దానిపైన కూడా విచారణ జరగాలి కదా. వెబ్కాస్టింగ్లో ఇటువంటి విజువల్స్ అన్ని చూసి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతూ కూర్చుంది election commission? ఎందుకు రెస్పాండ్ అవ్వకుండా కూర్చున్నారు? మీరు ఆ పార్టీకో ఈ పార్టీకో కొమ్ము కాయడానికి కాదు కదా ఇక్కడ ఉంది, ప్రజల కోసం కదా, ప్రజాస్వామ్యం కోసం కదా, free and fair fair election జరగడం కోసం కదా. అక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదని తెలిసి దానికి సంబంధించిన విజువల్స్ మీ కళ్ళ ముందు కనపడుతుంటే అవి చూసి కూడా వారం రోజుల పాటు ఏం మాట్లాడకుండా ఎన్నికలు జరిగిన రోజు సాయంత్రం తెల్లారి మూడో రోజు బయటకు వచ్చి అద్భుతంగా ఎన్నికలు నిర్వహించాము, చెదురుమదురు సంఘటనలు మినహా అంతా అద్భుతంగా జరిగింది అంటూ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతారా? ఇక్కడ ఎలా అద్భుతంగా జరిగినట్టు? ఇది కేవలం చెదురుమదురు సంఘటన ఎందుకు అవుతుంది? ప్రజలు వాళ్ళు ఇచ్చిన అభిప్రాయాన్ని ఇంకో ప్రజాప్రతినిధి వచ్చి ధ్వంసం చేస్తే ఎందుకు సీరియస్ ఇష్యూగా election commission కనిపించట్లేదు? సో చాలా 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 కాన్స్పిరన్సీ టువర్డ్స్ election commission కనపడుతోంది. ఎలక్షన్ కమిషన్ తెలియకుండా ఈ వీడియో బయటికి రావడం పైన, మిగతా వీడియోలకు సంబంధించిన అంశం పైన, ఈ పర్టికులర్ వీడియోలో ఎమ్మెల్యే విధ్వంసం పైన ఇప్పటివరకు చర్యలు తీసుకోకుండా సైలెంట్గా ఉండడం పైన, ఆ రోజు ఈ ఇష్యూ election commission దృష్టికి వచ్చినప్పటికీ ఎందుకు సైలెంట్గా ఉంది అనే దానిపైన, ఇప్పుడు చర్యలు తీసుకుంటా ఉంటే హడావుడి చేస్తున్న దానిపైన, వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా విచారణ జరగాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అని అందరం భావించడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది.